రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న దేవుడు తండ్రి, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఒకటే రీతిగా ఉన్న దేవుడు తండ్రి, మారని మార్పు చెందని దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కలువరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన దేవా ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలైన వారందరినీ దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవు తండ్రి. నేను నమ్మిన బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు చేసే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈనాడు ఎంతో మంది వారికి ఎదురయ్యే సమస్యలను బట్టి ఎంతగానో నిరుత్సాహపడుతున్నారు దేవా. ఎంతో మంది బిడ్డలు ప్రార్థన జీవితానికి దూరంగా జీవిస్తున్నారు. వారి హృదయాలను కఠినపరుచుకుంటున్నారు. ఆందోళన, చింత కలిగి బ్రతుకుతున్నారు దేవా. అయ్యా, ఎంతో మంది ప్రియులు ఏదో ఒక కారణాన్ని బట్టి బాధ, వేదన, శ్రమ వంటివి అనుభవిస్తూనే ఉంటున్నారు దేవా. ఇలా నిత్యము సమస్యలు, బాధలను బట్టి కృంగిపోతూ రోగాల బారిన పడుతున్న బిడ్డలందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి పరిస్థితిని ఎరిగిన దేవుడవు తండ్రి. అయ్యా, మా భారాలు, మా చింతలు మీరు చూస్తున్నారు దేవా. కాబట్టే మమ్మల్ని చింతపడుద్దని ప్రతి విషయాన్ని ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మా విన్నపములను మీకు తెలియజేయమన్నారు. అప్పుడు తగిన సమాధానము మీ ద్వారా మాకు లభిస్తుందన్నారు దేవా. ఈ సమయాన దేవా, బిడ్డలు వారిలో ఉండే చింతలను, భారాలను, కష్టాలను మీకు అప్పగించే వారిగా సిద్ధపరచండి దేవా. ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి దేవా. పడిపోయిన బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. కృంగిపోయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల జీవితాలలో మీరే అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించండి దేవా. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. ఆనాడు ఎంతో మంది భక్తులు వారికి ఎదురయ్యే భయాలలో, బాధలలో, కష్టాలలో మునిగిపోయినప్పుడు వారు మీ వైపు చూసి ప్రతి సమస్య, ఆందోళన, వేదన నుండి విడుదల పొందుకున్నారు దేవా.
అయ్యా, మేము కూడా ఈ సమయాన మీ వైపే చూస్తున్నాం దేవా, మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలను మీరు వినండి దేవా. మా సమస్యలు శ్రమల నుండి సంపూర్ణమైన విడుదలను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి బిడ్డ కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలను పైకి ఎదగనీయకుండా ఆపే దురాత్మ శక్తులనన్నిటినీ యేసునామంలో లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల ఉద్యోగాలలో ఉండే ఆటంకాలను తీసివేయండి దేవా. వ్యాపారాలలో ఉండే మోసాల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారు ఏ పని చేసినా, ఎక్కడ ఉన్నా మీ నామానికి మహిమకరంగా చేస్తూ, మీ యందు భయం భక్తి కలిగి జీవిస్తూ, మీ ద్వారా అత్యధికమైన ఆశీర్వాదమును, అభివృద్ధిని పొందుకునే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవాన్ని బిడ్డలందరినీ తలగా ఉంచండి దేవా, పై స్థితిలో ఉంచండి తండ్రి. బీదరికం నుండి, లేమిడి నుండి, అణగారిన స్థితి నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సమస్యలు శ్రమలు లేని వారు ఏ ఒక్కరూ లేరు ప్రవ్వా. అయ్యా ప్రియులు, వారికి కలిగే సమస్య బహు పెద్దదని, ఎన్నటికీ తీరనిదిగా ఎంతో బాధపడుతుంటున్నారు దేవా. కొందరైతే వీటిని దేవుడు కూడా తీర్చలేడేమో అని బుద్ధిహీనులుగా మాట్లాడుచున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డ ఎదుర్కొనే సమస్యల నుండి, కష్టాల నుండి, అక్కరలు కొరతల నుండి నీ బిడ్డలు మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ సమయాన నీ ప్రియులందరినీ రక్షించండి దేవా. సమాధానం, సంతోషం లేని స్థితిలో ఇబ్బంది పడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఎదురయ్యే సమస్యలకు ఎంతగా ఆలోచించినా అసలు ఏమాత్రం పరిష్కారం దొరకడం లేదని కన్నీరు కారుస్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. ఎవరైతే వారి సమస్య పెద్దదని, దానికి అసలు పరిష్కారమే లేదని బాధపడుతున్నారో అట్టి వారందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. ప్రార్థించడం ద్వారా సమస్యకు గొప్ప పరిష్కారం దొరుకుతుందని ఎరిగే కృపనివ్వండి దేవా. ప్రతి బిడ్డ మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప విడుదలను పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, సొంత గృహాలు లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అయ్యా వారి బాధలను దూరపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించండి దేవా. అయ్యా సహాయం చెయ్యండి. గృహ నిర్మాణాలు చేసుకునే బిడ్డల్ని కూడా మీరు దీవించండి, ఆర్థికంగా బలపరచండి. మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. అలాగే దేవా, ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో, నొప్పులు, గాయాలు, జబ్బులతోటి కృంగిపోయిన స్థితిలో కన్నీరు కారుస్తూ పడిపోయిన వారిగా పడకల మీదనే ఉంటున్నారో, లేవలేని స్థితిలో బాధపడుతూ ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడో తండ్రి, దయచేసి బిడ్డలు ఎదుర్కొనే ప్రతి అనారోగ్యం నుంచి మీరే వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, నీకు ప్రార్థించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి మీకు ప్రార్థించి విడుదల పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ఎంతో మంది రకరకాలుగా ఆత్మీయ జీవితంలో పడిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా. అట్టి ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆత్మీయంగా బలపరచండి దేవా. ఆత్మ కార్యాలయందు ఆసక్తి కలిగే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు మేమంతా శరీర కార్యాలను విడిచిపెట్టి ఆత్మ కార్యాలయందు ఆసక్తి పట్టుదల కలిగి జీవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పదే పదే పాపం చేసే పాపంలో పడిపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు ఎంతో మంది పాపానికి దూరంగా బ్రతకాలనుకుంటున్నప్పటికీ కూడా పాపాన్ని చేసేవారిగా ఉంటున్నారు దేవా, పాపానికి దగ్గరవుతున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, విడిపించండి దేవా. పాపం నుండి ప్రతి బిడ్డను రక్షించమని మీకే మొరపెడుతున్నాము దేవా. అపవాది ఉరిలో చిక్కుకుపోతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అపవాది నుంచి, సాతాను నుంచి, దురాత్మల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, భక్తిహీనత వలన పడిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ప్రతి బిడ్డ కూడా భక్తి కలిగిన బిడ్డగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ యందు భయం భక్తి కలిగి యథార్థంగా నీతిమంతులుగా జీవించే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఎవరైతే గర్వముగా ప్రవర్తించి పడిపోయిన వారిగా ఉంటున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ బిడ్డలైన వారంతా దీనత్వం కలిగి వారిని వారు తగ్గించుకొని మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మూర్ఖంగా ప్రవర్తించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడ్డగా ప్రవర్తించి పాపంలో పడిపోతున్న వారిని మీరు రక్షించండి. అయ్యా, స్థిరమైన మనసు లేని వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇలా దేవా రకరకాలుగా బిడ్డలు పడిపోయిన స్థితిలో ఉంటుండగా ప్రతి ఒక్కరిని మీరు ఉద్ధరించండి. కృంగిపోయే బిడ్డలందరినీ మీరు లేవనెత్తండి దేవా. మీరు నీ బిడ్డల ఎడల ఎలాంటి కార్యాన్నైనా చేయగల సమర్థుడో తండ్రి. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ఈనాడు ఎంతో మంది రకరకాల కారణాలను బట్టి భయంకరమైన ఒంటరితనంతో జీవిస్తున్నారు దేవా. తోడుగా ఉండేవారు లేక, సహాయం చేసే దిక్కు లేక, ఆదుకునేవారు కానరాక బిడ్డలు నరకం అనుభవిస్తున్నారు. ఈ ఒంటరితనాన్ని నేను భరించలేకపోతున్నా, చస్తే బాగుండు అని బాధపడుతూ కన్నీరు కారుస్తున్న బిడ్డలందరినీ కనికరించండి దేవా. సురక్షితంగా మీరే వారిని కాపాడండి ప్రవ్వా. మీ రెక్కల చాటున బిడ్డలకు ఆశ్రయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో, ఆల్రెడీ వ్యాపారాలు ప్రారంభించి కొనసాగిస్తున్నారో, ఎందరైతే వారి వ్యాపారాలలో నష్టాలను ఎదుర్కొంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నేనే వ్యాపారం ప్రారంభించాలి, నేనెక్కడ చెయ్యాలి, ఎలాంటి వ్యాపారం చేస్తే నాకు మేలు కలుగుద్ది అని మీ దగ్గర వేడుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని చక్కటి ఉపదేశమును, ఆలోచనను వారికి అనుగ్రహించండి దేవా. నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేస్తానన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మీ చిత్తంలో మీ కృపలో ఉన్న బిడ్డలందరికీ ఒక నూతన వ్యాపారం తెరవబడేలాగున మీరే సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డలు ఆశించిన వ్యాపారం చేసుకునే కృపను వారికి అనుగ్రహించండి దేవా. నష్టాల గుండా వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అన్న వాగ్దానం ప్రకారం దేవా, ఈ దినం మొదలుకొని బిడ్డల వ్యాపారాలలో వారి చేతి పనులలో చక్కని అభివృద్ధిని, ఆశీర్వాదమును యేసునామంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, విడిపోయిన భార్య భర్తల్ని మీరు కలపండి దేవా. అయ్యా, భార్య భర్తల మధ్య ఉండే మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలను తొలగించండి దేవా. ఎందరైతే విడిపోవాలని నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి వారి నిర్ణయాలను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవుడు జతపరచబడిన వారిని ఏ మనుషుడు వేరుపరచకూడదు దేవా. అయ్యా, కుటుంబంలో ఉన్న చీకటి శక్తులను, ప్రతి విధమైన అపవిత్రాత్మలను యేసు అధికారం గల నామంలో బంధిస్తున్నాము దేవా. ప్రతి కుటుంబాన్ని మరలా కట్టమని మొరపెడుతున్నాం దేవా. ఎవరైతే విడాకుల కొరకు అప్లై చేస్తున్నారో ఆ యొక్క విడాకులను యేసు నామంలో రద్దుపరచమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అయ్యా, ఆ కుటుంబాలు కట్టబడులాగున సహాయం చెయ్యండి. భార్య భర్తలు ఇరువురు మధ్యలో ఆ మొదటి ప్రేమను, సఖ్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి జీవితాలలో మీ యొక్క సన్నిధి సమాధానాలను మెండుగా దయచేయమని అడుగుతున్నాం దేవా. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి. అలాగే ఈ రాత్రికాల సమయంలో ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో, త్రాగుడికి వ్యసనాలకు బానిసలుగా ఉంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి వ్యసనం నుండి బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది విడుదల పొందాలని ఆశ కలిగి ఉన్నప్పటికీ విడుదల పొందలేకపోతున్నారు దేవా. అయ్యా, ఆ చీకట గల దొంగ ఊబిలో నుండి నీ బిడ్డలందరినీ పైకి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి పాపాల నుండి, మోసకరమైన హృదయం నుండి బిడ్డల్ని రక్షించండి దేవా. ప్రతి ఒక్కరిని మీ రక్తంతో కడుగమని, మీ బిడ్డలుగా జీవించే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రతి బానిసత్వం నుండి, వ్యసనం నుండి నీ బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి. వారి పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో మిమ్మును మాత్రమే వెంబడించే వారిగా ప్రతి బిడ్డను మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వారి కష్టాల విషయమై, బాధల విషయమై, సమస్యల విషయమై పట్టుదలతో మీకు మొరుపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. విసుగక నిత్యము ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు కష్టాల గుండా, బాధల గుండా, సమస్యల గుండా, నష్టాల గుండా వెళ్తూ ప్రార్థన సహాయాన్ని కోరిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ప్రార్థనే మమ్మల్ని రక్షిస్తుంది దేవా, ప్రార్థనే మమ్మల్ని కాపాడుతుంది దేవా, ప్రార్థనే మమ్ములను ప్రతి విపత్కర పరిస్థితి నుండి విడిపిస్తుంది దేవా, ప్రార్థనే మమ్మను బాగు చేస్తుంది. ప్రార్థన ద్వారానే ఈనాడు మేము ఏదైనా సహాయం పొందుకోగలుగుతాము దేవా. అయ్యా, ఎల్లప్పుడూ ప్రార్థన అనే ఆయుధాన్ని నేను మేము ధరించుకుని ఉండే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు భక్తులైన వారు బహుశక్తివంతమైన ప్రార్థనను చేశారు దేవా, నమ్మకమైన ప్రార్థనను చేశారు దేవా. వారు అడిగినవన్నీ మీ యొద్ద నుండి పొందుకుంటామని నమ్మిక ఉంచి జీవించినారు దేవా. అట్టి బిడ్డల్ని మీరు ఆశీర్వదించారు దేవా. వారి నమ్మకానికి తగినట్లుగా వారి జీవితంలో గొప్ప కార్యాలు చేశారు దేవా. ఈనాడు మేము కూడా అట్టి నమ్మకం కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. మా దేవుడు మాకు సహాయం చేస్తాడు, మేము అడిగినవి మాకు అనుగ్రహిస్తాడన్న విశ్వాసం, నమ్మకం కలిగి జీవిత యాత్రలో, ఆత్మీయ జీవితంలో ముందుకు సాగే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మొరలను ఆలకించే దేవుడు తండ్రి, మా విన్నపములకు చెవియొగ్గే దేవుడు తండ్రి, మా ప్రార్థనలకు జవాబిచ్చే గొప్ప శక్తి కలిగిన దేవుడు తండ్రి. అయ్యా, మీకు అసాధ్యమైన కార్యములు ఈ లోకంలో ఏమీ లేవు దేవా. దయచేసి దేవా, మీ గొప్ప నామమును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీ నామమున మా ప్రతి కార్యాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ దయ చొప్పున, కృప చొప్పున మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ ప్రేమను మాపై చూపించండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మీరే మమ్మను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం, మీకే మొరుపెడుతున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమే వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. గృహాల చుట్టూ, పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తూ రేపు ఉదయమే లేచి మీ పాదాల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ఈ సమయాన దేవా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.